హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒక దిశ మార్చిన అల్పపీడనం రేపటి నుండి ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే వచ్చిన weatherreport గురించి ఒకసారి క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్కు తుఫాను ముప్పు పొంచి ఉందని భారత వాతావరణ శాఖ ఐఎండీ ప్రకటించింది. తుఫాను ప్రభావం రాష్ట్రంపై తీవ్రంగా ఉండడంతో రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఏపీ వైపు దూసుకొస్తున్న మోధా తుఫాను కళింగపట్నం, మచిలీపట్నం తీరాల మధ్య కాకినాడ సమీపంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రాత్రికి తీవ్ర తుఫానుగా తీరం దాటే అవకాశం ఉన్నట్లు అంచనా వేసింది. ఈ తుఫాను ప్రభావంతో ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో ఏపీలో ముఖ్యంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. తుఫాను తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని, తుఫాను ఎఫెక్టు విశాఖపట్నం నుంచి తిరుపతి వరకు ఉంటుందని తెలిపింది. ఇక అతి భారీ వర్షాల నేపథ్యంలో తీర ప్రాంత జిల్లాల్లో ఉన్న విద్యా సంస్థలకు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో సెలవు ప్రకటించాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. మచిలీపట్నం, దివిసీమ, విజయవాడ, గుంటూరు, ఏలూరు, గోదావరి జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే దిశగా అధికారులు ఏర్పాట్లు చేయాలని వాతావరణ శాఖ సూచించింది.